Hare Krishna. ఇది పరమ పూజ్య భక్తి వికాస స్వామి వారు 2021వ సంవత్సరం అక్టోబర్ 31వ తేదీన ఇచ్చినటువంటి ఒక భాషణానికి అనువాదం.
I've received a request from devotees in America
నాకు అమెరికా నుండి కొంతమంది భక్తులు ఒక విన్నపం చేశారు.
to suggest something that they could say to help alleviate the situation they're in.
ఆ భక్తులు ఉన్నటువంటి పరిస్థితి నుండి బయటపడడానికి వారు చెప్పదగినటువంటి కొన్ని విషయాలు అడగడం కోసం నన్ను వారు వేడుకోవడం జరిగింది.
The situation they're in is that
అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏమిటంటే,
they like to listen to my talks,
వాళ్లకు నా ప్రవచనాలు వినడం అంటే ఇష్టం. అంటే ఇక్కడ భక్తి వికాస స్వామి వారి ప్రవచనాలు వినాలని ఆ భక్తులకు ఉంది.
and they like to try to follow Krishna consciousness in an ideal manner as far as possible.
అంతేకాకుండా సాధ్యమైనంత వరకు కృష్ణ చైతన్యాన్ని ఆదర్శనీయంగా అనుసరించడానికి వాళ్ళు ఎంతగానో ఇష్టపడుతున్నారు.
But there are many devotees around them
కానీ వారి చుట్టూ ఎంతోమంది భక్తులు
who discourage that
ఆ విధంగా చేయడంలో వారిని ప్రోత్సహించడం లేదు, నిరుత్సాహపరుస్తున్నారు.
and say that, well, you should get used to the new ISKCON, all this talking about keeping up standards.
వాళ్ళు ఏమంటారంటే, చుట్టూ ఉన్న భక్తులు ఈ విధంగా ఆదర్శనీయప్రాయంగా కృష్ణ చైతన్యాన్ని సాధన చేద్దామంటే వాళ్ళు నిరుత్సాహపరుస్తూ ఈ నూతన iskcon విధానానికి నువ్వు అలవాటు పడాలి, అంతేగాని ఏదో ప్రమాణాలకి తగ్గట్టుగా నడుచుకోవడం వీటన్నిటిని విడిచిపెట్టాలి అని చెప్తూ ఉంటారట.
That's in the past. Now we
నువ్వు చెప్తున్న ప్రమాణాలన్నీ కూడా గతంలో పాటించబడేవి,
have the new ISKCON.
అంతేగాని ఈ నూతన ఇస్కాన్లో అవన్నీ అవసరం లేదని చెప్తారట.
They want me to suggest to them what they could say to those who propose to them that they should get in tune with the times, with the new ISKCON.
మరి ఆ భక్తులను అడిగేది ఏమిటంటే, అలాంటి సందర్భాల్లో ఎవరైతే ఈ విధంగా చెప్తున్నారో ఏమనంటే, నూతన iskcon ఒరవడి ఏదైతే ఉందో దానికి తగినట్లుగా నడుచుకోవాలి, ఆ పాత పద్ధతులన్నీ విడిచిపెట్టాలి అని చెప్పేవారికి ఏం చెప్పాలి అని చెప్పి వారు నన్ను అడుగుతున్నారు.
Don't worry about so many standards and this and that. What could they say to
వాళ్ళు ఏమంటారంటే, ఈ అన్ని రకాల ప్రమాణాలు, ఆ ప్రమాణాలు పాటించడం, ఈ నియమాలు ఆ నియమాలు, వాటి గురించి అంతగా పట్టించుకోవద్దు.
these devotees? I
మరి అలాంటి సందర్భంలో మరి ఈ భక్తుల వారికి ఏమని సమాధానం చెప్పాలి?
don't think you can say much to them. It's the example Srila Prabhupada gave that
అయితే నేను అనుకునేది ఏమిటంటే, అలాంటి వారికి మీరు చెప్పగలిగినది ఏమిటి ఉండదు. ఎలాగంటే srila prabhupada వారు ఒక ఉదాహరణ ఇచ్చారు.
it's very difficult to wake up a person who's pretending to be asleep.
నిద్రపోతున్నట్టుగా నటిస్తున్నటువంటి వాడిని నిద్ర లేపడం చాలా కష్టం అని చెప్తారు ప్రభుపాద.
The instructions of Srila Prabhupada are there for everyone. He
srila prabhupada వారు ఇచ్చినటువంటి ఉపదేశాలు అందరికీ అందుబాటులో ఉన్నాయి.
made it abundantly clear
మరి ఆయన చాలా పెద్ద ఎత్తున స్పష్టంగా చెప్పారు srila prabhupada, ఆయన ఏం కోరుకుంటున్నారని దాని గురించి.
what he wanted. The times may have changed, but
కాలం మారిపోయి ఉండొచ్చు,
the standards that Srila Prabhupada gave for us shouldn't change.
కానీ srila prabhupada వారు మనకిచ్చినటువంటి ప్రమాణాలు ఏవైతే ఉన్నాయో అవి మారకూడదు.
There may be somewhat differences of approach in how we interact with people and relate
అయితే జనంతో మనం ఏ విధంగా వ్యవహరించాలి అలాంటి విషయాల్లో కొన్ని మార్పులు అనేవి అవసరం ఉండి ఉండొచ్చు.
with members of the public to try to bring them to Krishna consciousness.
అంటే సమాజంలో ఉన్నటువంటి జనులను కృష్ణ చైతన్యంలోకి తీసుకొచ్చేటువంటి విధానాల విషయంలో కొన్ని మార్పులు చేర్పులు అవసరమై ఉండొచ్చు.
But Krishna consciousness means it is a different way of life to the whole wild, crazy world out there.
కానీ కృష్ణ చైతన్యం అంటేనే ఈ బయట ఉన్నటువంటి పిచ్చితనంతో కూడుకున్నటువంటి ఒక పశుప్రాయమైనటువంటి సమాజానికి భిన్నమైనటువంటి జీవన విధానం.
There are standards to follow.
మరి కృష్ణ చైతన్యం అంటేనే పాటించాల్సినటువంటి కొన్ని ప్రమాణాలు ఉంటాయి.
It's Srila Prabhupada's ISKCON. What does it mean, a new ISKCON?
మరి ఇది srila prabhupada వారి iskcon, అంతేగాని నూతన iskcon అంటే అర్థం ఏమిటి అసలు?
What does that mean? It's different to the one that Srila Prabhupada gave us.
అంటే నూతన iskcon అంటే srila prabhupada వారు ఏదైతే మనకి iskcon ఇచ్చారో దానికి భిన్నమైనదా ఏమిటి?
And what did Srila Prabhupada give us? He gave us the same standards, as he often said, it's the same
మరి srila prabhupada వారు మనకి ఏ ప్రమాణాలు ఇచ్చారు? ఆయన తరచుగా చెప్పినట్టుగా
thing that Krishna spoke to Brahma, Brahma
ఆయన ఏమన్నారు? కృష్ణుడు ఏదైతే బ్రహ్మకు బోధించాడో, బ్రహ్మదేవుడు ఏదైతే నారదుడికి బోధించాడో, మరి నారదుడు ఏదైతే వ్యాసదేవుల వారికి బోధించాడో,
spoke to Narada, Narada spoke to Vyas, and so on. Purva
ఆ విధంగా గురు పరంపరలో ఏదైతే వచ్చిందో అదే srila prabhupada వారు మనకు కూడా అందించారు.
Purvataram Kritam.
పూర్వైర్ పూర్వతరం కృతం.
Lord Krishna says In Bhagavad Gita,
Srikrishna భగవానుడు భగవద్గీతలో చెబుతున్నాడు,
following the way that the ancients followed.
అంటే పురాతనమైనటువంటి వారు ఏ విధంగా ఆచరించారో అదే విధానాన్ని మనం అనుసరించాలి.
So what are you going to do
మరి ఇలాంటి సందర్భంలో మీరు ఏం చేయబోతున్నారు, ఏం చేయగలరు?
if you're surrounded by those who are really not interested in this? It seems that
మరి srila prabhupada వారు ఇచ్చినటువంటి ప్రమాణాలను పాటించడంలో అంతగా ఆసక్తి లేని వారి చేత మీరు చుట్టుముట్టబడి ఉంటే,
if there's a strong wave of new ISKCONism or whatever,
ఒకవేళ మరి ఈ నూతన iskcon అనేటువంటి ఈ భావజాలం చాలా దృఢంగా అధికంగా ఉన్నట్లయితే,
oh, they mentioned Krishna West. So if
అంతేకాకుండా వాళ్ళు కృష్ణా వెస్ట్ అనే ఒక సంఘం గురించి కూడా ప్రస్తావన చేశారు.
there's a move to make everything with less standards, well, it's just
అయితే ఆ కృష్ణా వెస్ట్ సంఘం వాళ్ళు మరి ప్రమాణాలన్నింటినీ కూడా వీలైనంత తక్కువ చేసి సాధనను తయారు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు.
history repeating itself, which is probably inevitable. Someone's going to do it, that the standards are there and people water them down and change
మరి చరిత్ర మళ్ళీ మళ్ళీ జరిగినదే మళ్ళీ జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఎవరో ఒకరు ఆ విధంగా చేయాల్సిందే, ఎవరో ఒకరు ఆ విధంగా చేస్తూ ఉంటారు. కొన్ని ప్రమాణాలు అనేటువంటివి ఉంటాయి, కానీ ఎవరో కొంతమంది వచ్చి వాటిని నీరుగార్చేస్తుంటారు,
them and oppose them.
కొంతమంది వ్యతిరేకిస్తుంటారు నియమాలని.
And then you get Sahajaism.
అప్పుడు ఏమవుతుంది, తత్ఫలితంగా సహజీయవాదం అనేది ఉత్పన్నమవుతుంది.
Just this morning, I was talking to a group of people who had come from Bangladesh,
మరి ఈరోజు ఉదయం నేను బంగ్లాదేశ్ నుంచి వచ్చినటువంటి ఒక భక్తుల సముదాయంతో మాట్లాడుతున్నాను.
and one of them told me he's going to be initiated by a Radha Kund Babaji, like
మరి ఆ సముదాయంలో ఒక వ్యక్తి ఏమని చెప్పాడంటే, అతడు ఒక రాధాకుండకి చెందిన బాబాజీ నుండి దీక్ష స్వీకరించబోతున్నానని చెప్పాడు.
so, and he said there are so many in our area are initiated by Radha Kund Babaji.
ఇంకా అతను ఏం చెప్పాడంటే, మా ప్రాంతంలో చాలామంది రాధాకుండ బాబాజీ నుంచి దీక్షను స్వీకరిస్తారని చెప్పాడు.
He said he came to our ISKCON center here. He said,
అతను ఏమన్నాడంటే, మా ప్రాంతంలో ఉన్న iskcon కేంద్రానికి ఆ రాధాకుండ బాబాజీ వచ్చాడు.
yeah, we like the kirtan and we like
మరి అతడు చేసినటువంటి కీర్తన మాకు చాలా బాగా నచ్చింది.
everything, but you know, I've been in contact with the Radha Kund Babajis.
మరి ఆ విధంగా ఆ వ్యక్తి రాధాకుండకు చెందినటువంటి బాబాజీలతో సంపర్కంలో ఉన్నాడు.
Then I caught the scent of what he was.
మరి అతడు చెప్తున్నటువంటి దానిలో అంతరార్థం నాకు అర్థమైంది, నేను పట్టుకున్నాను దాన్ని.
I said, so, yeah, I said, so these Babajis, they don't insist on, as we do, that you have to follow principles, just like
మరి నేను అన్నాను అతనితో, మరి రాధాకుండకి చెందిన బాబాజీలు ఎవరైతే ఉన్నారో మన iskcon సంఘంలో మనం ఏదైతే నొక్కి చెబుతామో కొన్ని సూత్రాలను పాటించాలని వాటి గురించి నొక్కి చెప్పరు కదా వాళ్ళు.
in Bengal, there are many people who like to chant Hare Krishna, but
మరి బెంగాల్లో చూస్తే చాలామందికి hare krishna జపించడం అంటే ఇష్టం,
they also like to eat fish.
మరి వాళ్ళకి చేపలు తినడం అంటే కూడా ఇష్టం.
He got a little nervous.
మరి నేను ఆ మాట చెప్పగానే ఆ వ్యక్తికి కొంచెం ఇబ్బందికరంగా అనిపించింది.
Yeah, if you get initiated in ISKCON, no fish.
మరి మీరు iskconలో దీక్ష స్వీకరించాలంటే చేపలు తినకూడదు.
If you take initiation from the Babajis, they won't ask you any such thing about
కానీ మీరు బాబాజీల నుంచి దీక్ష స్వీకరించేటట్టయితే వాళ్ళు అలాంటివి ఏమి అడగరు.
fish,
మీరు చేపలు తింటున్నారా ఏం తింటున్నారని అడగరు.
tish, mach taj in Bengali. <laughs> They won't ask.
వాళ్ళు వాటి గురించి ఏం అడగరు, మీ ఆహారపు అలవాట్ల గురించి.
So it's like they want the benefits and the bliss, and they like the kirtan,
మరి వాళ్ళకి కీర్తన అంటే ఇష్టం, దానివల్ల వచ్చినటువంటి ప్రయోజనాలు, అందులో ఉండేటువంటి దివ్యానందం వారికి ఇష్టం, దానిని పొందాలనుకుంటారు.
and they like all these things. They like Krishna consciousness, but they don't like
అంటే వాళ్ళకి కృష్ణ చైతన్యం అంటే చాలా ఇష్టం, కానీ కృష్ణ చైతన్యంలో నియమాలంటే వాళ్ళకి ఇష్టం లేదు.
the rules. And so they'll prefer to be initiated by someone who doesn't ask for so many rules. And that
అందుచేత వాళ్ళు ఎవరైతే అంత ఎక్కువగా నియమాల గురించి అడగరో వారి నుండి దీక్ష తీసుకోవడానికి ఇష్టపడతారు.
was something when I was regularly preaching in Bangladesh. It was
మరి ఇదే విషయం నేను బంగ్లాదేశ్లో ప్రచారం చేస్తున్న రోజుల్లో కూడా ఉండేది.
just a thing I'd regularly say, because it was so nice. People are coming and dancing and chanting,
నేను తరచుగా ఈ మాట చెప్పేవాడిని. మరి చాలా బాగుంటుంది, జనం అందరూ వస్తారు, చక్కగా నృత్యం చేస్తారు,
but then I'd tell them, hey, look, you got to get real if you want to be in Lord Chaitanya's movement.
వాళ్ళు కీర్తన చేస్తారు.
No
కానీ ఎప్పుడైతే వాళ్ళతో చెప్తామో, నాయనా చూడు, నువ్వు నిజంగా చైతన్య మహాప్రభు ఉద్యమంలో చేరాలంటే కొన్ని నియమాలు పాటించాల్సి ఉంటుంది అని చెప్పినప్పుడు,
fish, among other things.
ఉదాహరణకు చేపలు అలాంటివి తినకూడదని చెప్తే,
But then even the devotees there who were with me say, no, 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 don't get so heavy, don't
అలాంటివి చెప్తున్నప్పుడు నా చుట్టూ ఉన్నటువంటి భక్తులు నాకు చెప్పేవారు, లేదు లేదు నువ్వు అలాంటివి చెప్పకూడదు, అలాంటి కఠినమైనటువంటి విషయాలు మాట్లాడితే జనం రారు అని చెప్పేవారు.
burn them out, this and that. But you've got to
నువ్వు అలా చెప్పావనుకో కఠినంగా వాళ్ళందరికీ కూడా కాలుతుంది, వాళ్ళు ఉండరు ఇక్కడ.
tell people this is the standard.
And if you don't follow, you're not
కానీ మరి ఇది ప్రమాణం అని చెప్పకపోతే, నువ్వు వాటిని అనుసరించకపోతే
going to get the result, although
నీకు ఫలితం రాదు అని చెప్పకపోతే,
you may imagine that you're getting it.
లేదా నీకు ఫలితం వస్తుందని నువ్వు ఊహించుకోవచ్చు ఫలితాలని నియమాలను పాటించకుండా.
It's half chicken philosophy,
కానీ ఆ విధంగా చెప్తే ఇది మర్కట న్యాయం, దీని ఏమంటారు, అర్ధ కుక్కుట న్యాయం అవుతుంది.
that you think you can get the eggs coming out of the back of the chicken without feeding the front. There's
అంటే కోడి ముందు భాగం నుంచి దానికి మేత పెట్టకుండా వెనకాల గుడ్లు మాత్రం పొందాలనుకోవడం లాంటిది.
a certain system for getting the eggs. It doesn't
ఎందుకంటే నీకు గుడ్లు కావాలంటే దానికి ఒక విధానం ఉంటుంది, అంతేగాని అది తనంతట తానుగా గుడ్లు వచ్చేవి బయటికి.
happen automatically. So in the same way, if we want Krishna Prem, we can go through the motions of having it, but we
కాబట్టి మనం కృష్ణ ప్రేమను కావాలనుకుంటే దానికి సంబంధించినటువంటి భావాల గుండా మనం ముందుకు వెళుతుండొచ్చు.
have to follow the basic principle.
కానీ మనం మౌలికమైనటువంటి సూత్రాలను కూడా అనుసరించాల్సి ఉంటుంది.
Now, I'm not saying that devotees in Krishna West are eating fish, not
అయితే ఈ కృష్ణా వెస్ట్ సంఘంలో ఉన్నటువంటి భక్తులు చేపలు తింటున్నారని నేను అనడం లేదు.
yet, anyway. Of course, it's not likely that they'll go beyond vegetarianism. Maybe they'll get into
మరి వాళ్ళు శాకాహారానికి మించి పైకి ఏదో వెళతారని మనం ఆశించలేం.
veganism.
బహుశా వాళ్ళు శాకాహార ఉద్యమం వైపుకి వెళితే వెళ్ళొచ్చు,
Probably are.
ఈ పాటికి వెళ్ళి ఉండొచ్చు.
But it's easier to go along with the flow, and
కానీ ఏమైనప్పటికీ ఈ సమాజం యొక్క ప్రవాహంతో కలిసిపోవడం అనేది చాలా సులభం.
it's hard to give up sense gratification. But
మరి ఇంద్రియభోగాన్ని విడిచిపెట్టడం అంటే చాలా కష్టం.
Srila Prabhupada insisted on rules and regulation
కానీ srila prabhupada ల వారు విధి నియమాలపై చాలా నొక్కి చెప్పారు.
so that we can become purified.
ఆ విధంగా విధి నియమాలు పాటించడం ద్వారా మనం పవిత్రమవుతామని ఆయన చెప్పారు.
And if we don't follow that,
మరి మనం ఆ విధి నియమాలను పాటించకపోతే
then you can call it New ISKCON, but it's not
అప్పుడు మీరు దానిని నూతన iskcon అని పిలవచ్చు.
Srila Prabhupada's ISKCON.
కానీ అది ఇక ఏమాత్రం srila prabhupada ల వారి iskcon అవ్వదు.
And you're not going to get love of God. I don't know, when you say not following standards, I don't know exactly what you're talking about. There are some And you're not going to get love of God. I don't know, when you say no, not following standards, I don't know exactly what
మరి నియమాలు పాటించకపోతే మనకి కృష్ణ ప్రేమ లభించేటువంటి అవకాశం లేదు.
you're talking about. There are some basic things.
మరి ఖచ్చితంగా మనం పాటించాల్సినటువంటి మౌలికమైన విషయాలు కొన్ని ఉన్నాయి.
Four regulated principles, 16 rounds,
4 నియమాలు పాటించాలి, 16 మాలలు కనీసం జపించాలి, ఉదయాన్నే నిద్ర లేవాలి.
rise early in the morning. Of course, many of our devotees don't rise early in the morning.
అయితే మన భక్తుల్లో చాలామంది ఉదయాన్నే నిద్ర లేవరు,
Here in India, at least, because they have late working hours. That's
కనీసం భారతదేశంలో. ఎందుకంటే వాళ్ళు చాలా రాత్రి ఆలస్యంగా పనిచేస్తూ ఉంటారు.
just a horrible way things are. But
కాబట్టి అంత దారుణంగా ఉంటాయి పరిస్థితులు.
there are others who don't rise early because they just don't have the habit of doing so.
కానీ కొంతమంది ఇతరులు కూడా ఉదయాన్నే నిద్ర లేవరు, ఎందుకంటే వాళ్ళకి అలవాటు ఉండదు ఉదయాన్నే నిద్ర లేవడం.
Anyway, I could go on and on and on about this, but it's
కాబట్టి ఈ విధంగా మనం ఇంకా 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 చెప్పుకుంటూ వెళ్ళొచ్చు వీటి గురించి.
pretty clear. What are
కానీ చాలా స్పష్టంగా ఉంది విషయం ఇక్కడ.
you going to say to them?
మరి అలాంటి వారికి ఏం చెప్పాలి నిరుత్సాహపరిచే వారికి?
I don't know. It seems to be almost like a case of
మరి నాకు కూడా అర్థం కావడం లేదు.
asat sangha tyag, just giving
మరి ఇదేదో అసత్సంగ త్యాగానికి సంబంధించిన విషయంలో ఉంది.
up their association. If they're trying to insist that you don't follow the standards that Prabhupada
మరి srila prabhupada ఇచ్చినటువంటి ప్రమాణాలని మీరు పాటించొద్దు అని చెప్తున్నారంటే మరి అలాంటి అసత్సంగాన్ని మనం విడవాల్సి ఉంటుంది.
gave, well, it sounds like bad association, even if
మరి మీరు చెప్పేదాన్ని బట్టి చూస్తే అది చెడు సాంగత్యంలా అనిపిస్తుంది.
it's going on in the name of ISKCON.
మరి ఒకవేళ అది iskcon పేరుతో చలామణి అవుతున్నప్పటికీ కూడా
Sorry to say.
మరి ఇలా చెబుతున్నందుకు క్షమించాలి.
What's my advice? Don't
మరి నా ఉపదేశం ఏమిటని అడిగారు కదా,
say anything to them.
మరి మీరు అలాంటి వారితో ఏం మాట్లాడకండి.
Literally. Finish. ISKCON. Sorry to say. What's my advice? Don't say anything to them. Literally.
నిజంగా చెప్తున్నాను నేను, వారితో ఏం చెప్పాల్సిన అవసరం లేదు.
Finish. And then what? Then you won't have any kirtan, no one to worship the deity.
మరి ఏమవుతుంది వాళ్ళతో మీరు ఏం చెప్పకపోతే? అప్పుడు మీకు కీర్తన ఉండదు, అర్చన చేయడానికి శ్రీ విగ్రహాలు ఉండవు,
It's a problem.
అది ఒక సమస్య అవుతుంది.
It's a basic ideological problem. If
మరి ఇది మౌలికమైనటువంటి లక్ష్యపరమైనటువంటి ఒక సమస్య.
there are a large number of persons claiming to be followers of Srila Prabhupada, but
మరి పెద్ద ఎత్తున srila prabhupada ల వారి అనుచరులమని చెప్పుకునేటువంటి సమూహం ఉన్నప్పుడు
they think they have a new idea, which is better than Srila Prabhupada, which
కానీ వాళ్ళు srila prabhupada వారి కంటే గొప్ప ఆలోచన తమకుందని భావిస్తే,
means not to follow standards.
అంటే ఏమిటి? ప్రమాణాలను పాటించకపోవడం గురించి.
So what to do?
మరి ఏం చేయాలి అలాంటి సందర్భాల్లో?
It's a very difficult situation.
మరి అది చాలా కష్టతరమైనటువంటి పరిస్థితి.
Anyway, keep good association as best you can and keep up
మరి ఏమైనప్పటికీ మీకు వీలైనంత వరకు మంచి సాంగత్యాన్ని కలిగి ఉండండి.
your standards. Do whatever is necessary
మీరు ప్రమాణాలని ఉన్నతంగా పాటిస్తూ ఉండండి. వీలైనంత వరకు ఏవేది అవసరమో అది చేస్తూ ఉండండి.
for your own spiritual advancement, which
మీ యొక్క వ్యక్తిగత సాధన కోసం ఏదైతే చేయాలో అది చేయండి.
means if you have to give up bad association,
అంటే ఒకవేళ మీరు చెడు సాంగత్యాన్ని వదిలిపెట్టాల్సి వస్తే,
even if it's in the name of devotees, then you have
అది ఒకవేళ భక్తుల పేరుతో చలామణి అవుతున్నప్పటికీ కూడా
to do so. Just like
మీరు ఆ పని చేయవలసిందే అప్పుడు.
here in India, we don't hang out with the... We invite them to our temple, but we don't thickly and closely associate with those who are chanting Hare Krishna enthusiastically and then eating fish.
మరి కనీసం భారతదేశంలో మనం చూసినట్లయితే ఎవరైతే hare krishna జపించడంలో ఉత్సాహాన్ని చూపిస్తారో కానీ చేపలు తింటూ ఉంటారో అలాంటి వారిని మనం మందిరానికి ఆహ్వానిస్తాం, కానీ వారితో మనం సాంగత్యం చేయం.
Don't do it. Fish isn't a major problem in the West. Probably
పాశ్చాత్య దేశాల్లో చేపలు పెద్ద సమస్య కాదు.
drugs and illicit sex,
బహుశా మాదక ద్రవ్యాలు స్వీకరించడం, అక్రమ మైథునంలో పాల్గొనడం,
funny ideologies and all these kind of things.
అలాగే హాస్యాస్పదమైనటువంటి తత్వాలు, ఇవన్నీ కూడా సమస్యాత్మకంగా ఉంటాయి.
All right, Hare Krishna, sorry,
సరే, ఏమైనప్పటికీ hare krishna.
there's no solution to willful ignorance.
క్షమించాలి నన్ను, ఎందుకంటే కావాలని అజ్ఞానాన్ని కలిగి ఉండేదానికి ఎలాంటి పరిష్కారం లేదు.
Hare Krishna.
Hare Krishna.
సంసారదావానలనిరలోకా ప్రాణాయ కారుణ్య ఘనాఘనత్యం సకల్యాణ గుణార్ణవశ వందే గురశ్రీ చరణారవిందం.